టీడీపీ హామీల మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మంత్రాలయ మండలంలోని అన్ని గ్రామాల్లో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని టీటీడీ మాజీ పాలక మండలి సభ్యుడు వై సీతారామరెడ్డి కోరారు. ఆదివారం మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు జి భీమారెడ్డి, మండల ఇన్ఛార్జ్ సివి విశ్వనాథ్ రెడ్డి, సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్యలు పెద్ద ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సీతారామరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో టీడీపీ అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. రీకాల్ చంద్రబాబు QR code ద్వారా ప్రతి గడపకు వెళ్లి లబ్ధిదారులకు అందిన అందని పథకాల వివరాలు తెలియజేయాలని సూచించారు.
వాళ్ళు వాగ్దానాలు చేసి ఇంతవరకు ఒక తల్లికి వందనం తప్ప దానిలో కానీ 85 లక్షల మంది ఉంటే 65 లక్షల మందికే ఇచ్చినారు, మిగిలిన వారికి లేదు. కొంతమంది వాళ్ళ వాళ్ళకే ఎక్కువ రాసుకొని తెలుగుదేశం వాళ్ళే తీసుకున్నారు. మరి ఇలాగే ఇంకా ఎరువులు కానీ ఈరోజు మాధవరం భీమిరెడ్డి చెప్పినాడు, ఎరువులు మాకు పుట్టడం లేదు, ఓన్లీ తెలుగుదేశం కార్యకర్తలకే ఇస్తున్నారు, మిగతా రైతులకు ఎవరికి ఇవ్వడం లేదు అంటున్నారు. ఒకవేళ అలాంటిది ఏమన్నా జరిగితే మేము రోడ్డు మీద కూర్చొని ధర్నాకు కానీ సిద్ధమని సభాముఖంగా తెలుపుతున్నాను. అలాగే మీరందరూ ఎప్పుడు ఇలాగే ఐకమత్యంగా ఉంటే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవచ్చు అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరెంతో మా మీద అభిమానముతో ఎక్కడ పిలిచినా ఎప్పుడు పిలిచినా వస్తున్నారు. ఎప్పుడు ఈ అభిమానం ఇలాగే ఉండాలని, మీ ఆశీర్వాదం నాకు ఎలా మా తమ్ముడికి ఇలాగే ఉండాలని మనసావాచ వేడుకుంటూ మిమ్మల్ని ఎప్పటికీ మా జీవితంలో మర్చిపోలేము. మీరే మాకు దేవుళ్ళు, మీరే మా కార్యకర్తలు. మీరందరికీ నా యొక్క నమస్కారం చేసుకుంటూ.